చూడాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ తెలంగాణలో ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేని సమాచారాన్ని నేను మీకు ఇస్తున్నా. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేని సమాచారాన్ని ఇస్తున్నా. నిజంగా ఇది ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటి వార్త. ఎందుకంటే ప్రభుత్వం స్పందించి ప్రభుత్వం ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇక చూడండి, ఇది ఒక్కసారి సూర్యాపేట జిల్లాకు సంబంధించి నాగం రవి మాతానగర్కు సంబంధించి కోదాడ బిడ్డ కారు కొట్టుకుపోయి మరణించిండు. ఆ తర్వాత ఇదే సూర్యాపేట జిల్లాకు సంబంధించి ఎర్రమల్ల వెంకటేశ్వర్ ఉత్తమ్ పద్మావతి నగర్కు సంబంధించిన వ్యక్తి కోదాడకు సంబంధించి బైక్తో కొట్టుకుపోయి మరణించిన పరిస్థితి. దీంతో పాటు మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి నరసయ్య గేట్ వెంకటాపూర్కు సంబంధించి చేపల వేటకు వెళ్ళి పోయిన పరిస్థితి. నాగభూషణం రాజమండ్రి డీసీఎంతో కొట్టుకుపోయి మరణించిండు. ములుగు జిల్లాకు సంబంధించి జర్రిపోతుల మల్లికార్జున్ తాడ్వాయి మండలం కాల్వపల్లికి సంబంధించిన వ్యక్తి వాగులో పడిపోయి, పుట్ట మహేష్ తాడ్వాయి మండలం లార్లకు సంబంధించి పిడుగుపాటుకు సంబంధించి, వరంగల్ జిల్లాకు సంబంధించి కొండ్ర సమ్మక్క దుగ్గొండి మండలం మందపల్లి గ్రామానికి సంబంధించి కల్వర్టర్ దారుతూ కొట్టుకుపోయి, హనుమకొండ జిల్లాకు సంబంధించి గువ్వ రాములు పరకాల మున్సిపాలిటీ చెరువు తూములో పడిపోయి, నిర్మల్ జిల్లా కందం బొజ్జారాంకు సంబంధించి బైంసా మండల్ వానల్పాడ్కు సంబంధించి విద్యుత్ ఘాతంతో, నారాయణపేట జిల్లాకు సంబంధించి హనుమమ్మ కొత్తపల్లి ఎక్కమెడి వర్షాలకు ఇల్లు కూలి, దాని తర్వాత అంజలమ్మ కొత్తపల్లి ఎక్కమేడికి సంబంధించి వర్షాలకు ఇల్లు కూలి వాళ్ళు మరణించిన పరిస్థితి కనబడుతుంది. ఇంకా మరొక లిస్టు చూద్దాం. ఇది కుమార్ కరీంనగర్ జిల్లా బొమ్మకలకు సంబంధించి ఏది కాల్వ శ్రీరాంపురంకు సంబంధించి కూనారం చెరువులో పడిపోయిన మిస్ అయిండు. తర్వాత కామారెడ్డి జిల్లాకు సంబంధించి శివరాములు మాచారెడ్డి మండలం లచ్చపేటకు సంబంధించి చేపల వేటకు వెళ్ళి, తర్వాత సిద్దిపేట జిల్లాకు సంబంధించిన లక్ష్మణ్ బెజ్జంకి మండలం తోటపల్లికి సంబంధించి చేపల వేటకు వెళ్ళి, బొబ్బాల కనకారెడ్డికి సంబంధించి కోహేడ మండలం రామచంద్రాపురం కాల్వలో పడిపోయి, ఖమ్మం జిల్లాకు సంబంధించి ఇటు యాకూబు కుసుమంచి మండలం నాయకన్ గూడానికి సంబంధించి, సైదాబా కుసుమంచి మండలం నాయకన్ గూడాకు సంబంధించి, సాంబశివరావు ఎర్రపాలెం దెందుకూరుకు సంబంధించి, పద్మావతి మదిరకు సంబంధించిన మండలం ఏది నూనావత్కు సంబంధించి అశ్విని వాళ్ళ నాన్న మోతీలాల్ కారపల్లి మండలానికి సంబంధించి కారులో కొట్టుకుపోయి, ఇటు కొత్తగూడెం జిల్లాకు సంబంధించి ఇటు నందికొల్ల రాము మనుగురుకు సంబంధించి తాటి ఆదమ్మ అశ్వాపురం కల్లూరి నీలమయ్య అశ్వాపురం సంబంధించి గుర్తు తెలియని వ్యక్తి టేకులపల్లి మండలానికి సంబంధించి సోమవారం రాత్రి వాగులో పడి గల్లంతైపోయిండు. ఇక్కడ ఇంకొక గుర్తు తెలియని వ్యక్తి టేకులపల్లి మండలానికి సంబంధించి సోమవారం రాత్రిలో వాగులో పడి, రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఎరుకల రాజేష్ షారుఖ్ ఖాన్ నగర్కు మండలానికి సంబంధించి, ఇటు ఆరిఫ్ మున్సార్ షాద్ నగర్కి సంబంధించి బీహార్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. ఇంతమంది తెలంగాణ రాష్ట్రంలో మిస్ అయి కొట్టుకపోయి మరణిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా స్పందించలేదు. ఇక దీని గురించి మాట్లాడతా అంటే లొల్లే. ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా చూడుర్రి, ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో వాళ్ళు కొట్టుకుపోయిన లీస్టుకు సంబంధించి మీకు చెప్పిన, ఎవరెవరు ఏ టైంలో ఎట్లెట్లా కొట్టుకుపోయారు, ఎవరెవరు ఎక్కడెక్కడ మిస్ అయ్యారు అనే సమాచారాన్ని కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేసిన. ఎందుకంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంత జరుగుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సమాచారం లేదు. నేను కానీ పూర్తి స్థాయిలో మీకు సమాచారాన్ని కూడా ఇచ్చిన. ఇక ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళకి సంబంధించి ఏం సహాయక చర్యలు చేస్తుంది, ఏం కథ అనేది కూడా ఒక్కసారి మనం చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దాంతో పాటుగా నిన్న హరీష్ రావుకు సంబంధించి ఖమ్మం జిల్లాలో పూర్తి స్థాయిలో వెళ్తే ఖమ్మం జిల్లాకు సంబంధించిన దాడికి సంబంధించిన ఘటన ఎంత దురదృష్టకరం, ఎంత బాధాకరం అంటే పూర్తి స్థాయిలో కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి మీకు చూపెడతా వాస్తవాలు. ఇంతమంది పోయారు కదా, వాళ్ళకి సంబంధించి ఇంతవరకు ప్రభుత్వానికి సంబంధించి ఏమైనా చర్యలు తీసుకున్నదా? లేదు.